నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా వేణు మోటార్స్ వారి సహకారంతో ఆదోని గోపి మోటార్స్ వారు కస్టమర్లకు బంపర్ ఆఫర్ ప్రకటించారు. ఒక్కో బైక్ పై సుమారు 8,000 నుండి 10,000 రూపాయల తగ్గింపు. త్వరపడండి, కేవలం 3 నెలల వ్యవధిలోనే సుమారు 100 ఎలక్ట్రిక్ బైకులను కొనుగోలు చేసిన వారు సైతం ఎలాంటి ఇబ్బందులు లేవంటూ ఆదోనిలో గోపి మోటార్స్ వారి పూర్తి భరోసాతోనే ఈ ఎలక్ట్రిక్ బైకులు కొనుగోలు చేయడం జరిగిందని, ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు లేవంటూ ఎమ్మిగనూరుకు చెందిన కొనుగోలుదారుడు తెలియజేశారు. ఈ సందర్భంగా గోపి మోటార్స్ యజమాని మల్లికార్జున మాట్లాడుతూ వేణు మోటార్స్ వారు పూర్తి భరోసాతోనే ఆదోనిలో ఈ షోరూం ఏర్పాటు చేయడం జరిగిందని, కేవలం 3 నెలల్లోనే సుమారు 100కు పైగా ఎలక్ట్రిక్ బైక్లను కస్టమర్లకు అందించడం జరిగిందని, ఇలాంటి ఇబ్బందులు వచ్చినా మా వంతుగా సమస్యను పరిష్కరించడానికి పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా బంపర్ ఆఫర్ ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మా షోరూంను సందర్శించి మా యొక్క ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
అన్న, మీ పేరు ఏమన్నా?
నా పేరు మల్లికార్జున.
ఏ ఊరన్నా?
ఎమ్మిగనూరే.
ఇప్పుడు వేణు మోటార్స్ లో అంటే ఎలక్ట్రిక్ బైక్ తీసుకున్నారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్న?
అవు.
అంటే ఎట్లా బైక్ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు మీకు బైక్ ఎలా అనిపిస్తుంది?
ఏం బాగానే ఉంది, కంఫర్ట్గానే ఉంది. ఓకే, మాకు కానీ పిల్లలకి కానీ యూజ్ చేస్తున్నాం, బాగానే ఉంది, కంఫర్ట్గానే ఉంది.
అంటే గతంకి ఇప్పటికి, అంటే గతం వేరే బండి యూజ్ చేసేవాళ్ళు.
ఉంది, పాత బండి ఉంది, సిబిజెడ్ ఉంది, పెట్రోల్ బండి ఉంది. ఇక అంటే రాంగ్ రాంగ్ బ్యాక్ పెయిన్ కూడా ఊరికే ఎక్కువ ఇబ్బంది పడకుండా స్కూటీ అయితే బాగుంటుంది. తీసుకుంది ఎలక్ట్రానిక్ బైక్.
ఎన్ని రోజులు అయింది తీసుకొని?
ఇది నన్ను తీసుకొని ఇప్పుడు నెలన్నర అయింది.
అంటే దానికి దీనికి తేడా ఎలా ఉంది? మీకు ఏమనిపిస్తుంది ఈ బండి తోలితే?
బాగానే ఉంది, స్మూత్ ఉంది బండి కూడా, పొల్యూషన్ లేదు, అన్నిటికీ బాగుంటది. పిల్లలు కూడా యూజ్ చేసేకి వస్తుంది, పిల్లలు కూడా యూజ్ చేసేకి వస్తుంది. ఎవరన్నా నడిపినా కూడా కంఫర్టబుల్ ఉంటుంది బండి కూడా.
ఇప్పుడు ఈ బండి తీసుకున్నప్పటి నుండి దాదాపు నెల పైన అయిందంటున్నారు కదా, అంటే గతంలో పెట్రోల్ ఎంత వేసేవాళ్ళు, ఇప్పుడు పెట్రోల్ వేసే అవసరం లేదు కదా, అంటే ఎంత అమౌంట్ సేవ్ అవుతుంది ఒక అంటే నెలకు 3,000 రూపాయలు మిగిలింది.
3,000 మిగిలిచ్చినట్టే, మిగిలిచ్చినట్టే.
అంటే ఈ బండి తీసుకునే వాళ్ళు ఎవరైనా అంటే వేరే కస్టమర్లకి అంటే తీసుకోవచ్చు అంటారా?
మనం తీసుకున్నాము. వాళ్ళ ఉపయోగం అంటే వాళ్ళు కూడా అది మనం చెప్పే వాళ్ళే కావాలనుకున్నది తీసుకోవచ్చు.
అంటే మీ వరకు అయితే దాదాపు నెలకు 3,000 రూపాయలు మిగిలిచినట్లే పెట్రోల్ వరకు.
మేము తీసుకున్నాం, మేము మిగిలించుకున్నట్లే, మమ్మల్ని తీసుకున్నట్లే.
అంటే దీనివల్ల ఏదైనా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏదైనా బయట పోతే మామూలు లైసెన్స్ దానికి దీనికి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి కదా, దీనివల్ల ఏముండదు కదా
లేదు, ఏం ఇబ్బంది ఏం లేదు. ఎవరు అడగలే, ఎవరు లైసెన్స్ అడగలే, ఏం లేదు. డ్రైవింగ్ ఒకటి వచ్చింటే చాలు మనకి.
దీని ద్వారా అయితే.
దీని ద్వారా అయితే డ్రైవింగ్ ఉండాలి మనకి.
అంటే ఇప్పటివరకు అయితే ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు పట్టుకోలేదు.
ఏ లేదు, ఎవరు పట్టుకోలేదు, ఎవరు పట్టుకోలేదు.
ఓకే, అంటే బండి అయితే సేఫ్ బాగుంది అంటున్నారు.
సేఫ్.
అన్న, బ్యాటరీ ఎట్లుందన్న పరిస్థితి? అంటే ఛార్జింగ్ పెట్టడం కానీ, అంటే కొంతమంది బయట చాలా అపోహలు ఉన్నాయి కదా, పేలుతుంది అని చెప్పి అని చెప్పేసి.
8.
అంటే మీకు ఎవరు భరోసా ఇచ్చారు? మీరు ఎలా తీసుకున్నారు?
మాకు మంచి షోరూమ్ మంచి ఇప్పుడు ఆయనే గోపి మల్లికార్జున ఇచ్చింది మాకు.
అంటే ఏం చెప్పాడు గతంలో?
నాకు మీకు ఏ అలాంటివి ఏం లేదు, ఊకే ఊహ నమ్మకం అంతే, వాళ్ళ నమ్మకం ఊకే చెప్పడం వరకే. అలాంటివి ఏం ప్రాబ్లం లేదు. ఏమైనా ప్రాబ్లం అయితే నీకు నాన్న ఉంటానని భరోసా ఆయన ఇచ్చింది మాకు.
అంటే ఆయన భరోసాతోనే మీరు
మేము ఆయన భరోసాతో తీసుకున్నాం. మాకు కూడా ఫుల్ కంఫర్టబుల్ ఉంది.
వాళ్ళు చెప్పిన టైం కన్నా ఎక్కువ పెడితే ఏదైనా జరుగుతుందా అని అపోహ ఉంది కదా, అది మీరేమైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
ఏం ఏం లేదు, వాళ్ళు చెప్పిన కనుక ఒక గంట ఎక్కువ పెట్టినా కూడా ఏం అపోహ అయితే ఏం లేదు, ఏం కాదు.
ఏమైతే కాలేదు. ఓకే. అంటే కస్టమర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మీతో ఎవరైనా కొత్త కస్టమర్ తీసుకోవాలనుకున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు అంటే మీ ఎక్స్పీరియన్స్ పరంగా?
నా పరంగా అయితే మా సంగతి తీసుకోవచ్చు, పొల్యూషన్ లేని బండి. రేపొద్దున మనకు కూడా అంత బాగుంటుంది, కంట్రోల్ చేసుకోవచ్చు. ఏదన్నా ఏది ఉండదు, ఏముండదు.
బయట పోలీసులు ఇబ్బందులు ఉండవు, లైసెన్స్ ఇబ్బంది ఉండదు.
మరి సంగతి డ్రైవింగ్ కూడా వచ్చింటే పిల్లలకు కూడా యూజ్ చేస్తుంది. 99% ఇంట్లో కుటుంబానికి యూజ్ చేస్తుంది, అది ఫ్యామిలీకి బాగా యూజ్ చేస్తుంది.
కుటుంబానికి, ఫ్యామిలీస్కి అందరికీ ఎవరైనా కానీ. మీ పేరునా?
మల్లికార్జున ఏమున్నదే.
ఏ ఊరు మీది?
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీకు తెలిసిందే, మనము విత్ ఇన్ 4 మంత్స్ అయింది మనం షోరూమ్ ఓపెన్ చేసి. ఈ 4 మంత్స్ లో మనం ఒక దాదాపు 100 వెహికల్స్ సేల్ చేసామండి. ఈ 100 వెహికల్స్ ఇప్పుడు మరి ప్రతి ఒక్క కస్టమర్ మన గుడ్ రివ్యూ ఉంది, మంచి రివ్యూ ఉంది. వేణు మోటార్స్ అన్న బ్రాండ్ కూడా మంచి రివ్యూ ఉంది. మన ఇప్పుడు మన వేణు మోటార్స్ వాళ్ళ బ్రాంచెస్ అయితే all over India 70 to 80 branches open అయ్యాయి. మీకు తెలిసిందే, యూట్యూబ్ చూస్తే ఎలా ఎక్కడ బ్రాంచ్ ఉన్నాయి ఏం కదా మొత్తం తెలిసిపోతుంది. అలాగే ఇప్పుడు నూతన సంవత్సరం అలాగే మన సంక్రాంతి ఆఫర్ గా వాళ్ళు ఒక్కొక్క వెహికల్ కు 7,000 to 8,000 minimum price down చేయడం జరిగిందండి. అది ఏందనేది, ఏ ఆఫర్ ఏం కథ అని చెప్తా వివరించా. ఓకే రండి చూద్దాం. ఇది థండర్ అంటే వెహికల్ థండర్, ఇది వేణు మోటార్స్ వాళ్ళ బ్రాంచ్ థండర్. ఇది 48 వోల్ట్స్ వస్తుంది. దీని ప్రైస్ ఓల్డ్ ప్రైస్ వచ్చేసి మనకు 52,000 ఉంది. స్టిల్ now అప్పుడు ఇప్పుడు జస్ట్ 444999, అంటే 45,000 1 rupee down, 45,000 at least 50 kilometers mileage వస్తుంది. సుమారు 7,000 to 8,000 price down చేశామండి. మరి ఇది సంక్రాంతి ఆఫర్ కానీ డౌన్ చేశాము.
ఇంకా ఎలాంటి రకాలుగా బండి ఉన్నాయి?
సార్ మన దగ్గర ఇంకా 70 రేంజ్ అది ఒకటి ఉంది. అది ఓల్డ్ ప్రైస్ వచ్చి 56,000, నా ఇప్పుడు వచ్చేసి 47777, అంటే 48,000 250 రూపీస్ తక్కువ యాక్చువల్ చెప్పాలంటే. ఎందుకు అంటే ఇప్పుడు కస్టమర్ మంచి రివ్యూ ఉంది, మనం ఒక కస్టమర్కి ఏమైనా ఇద్దాము, అదే క్వాలిటీ మీద సేమ్ క్వాలిటీ, క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ చేయడం లేదు, అదే క్వాలిటీ. అదే ఏమంటే ప్రైస్ డౌన్ చేశాం న్యూ ఇయర్ సందర్భంగాను సంక్రాంతి ఉద్దేశంగా ప్రైస్ డౌన్ చేశాం.
సార్, ఇప్పుడు మనం చూస్తుంటాము లక్షకి 3 వెహికల్స్ అవి వస్తుంటాయి. బట్ అవి ఎక్కడో నార్త్ లో గుజరాత్ అని ఢిల్లీ అని ఉంటున్నా, రేపు పొద్దున కస్టమర్ తీసుకుంటారు. ఇప్పుడు మనం షోరూమ్ పెట్టి తీసేసేది కాదు. ఒక షోరూమ్ ఉందంటే ఆ షో ప్రతి ఒక్క కస్టమర్ చిన్న ఒక ఆన్లైన్ లో ఏమి ఒక 250 రూపీస్ ప్రైస్ చేసినా దాన్ని రివ్యూ చూస్తాడు, ఎలా ఉంది ఏం కథ, అది మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చూస్తాడు. అలాంటిది మనం ఒక 50,000 రేంజ్ వెహికల్ కొంటున్నామంటే దీని మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ, యాక్చువల్లీ ఏమన్నా ధర్మవరం. ఏమున్నా విత్ ఇన్ వన్ డేలో కస్టమర్కి ఎటువంటి ఏమైనా ప్రాబ్లం వచ్చినా, వ్యారంటీ ఇంకా ఇంకా సంథింగ్ ఏం వచ్చినా విత్ ఇన్ వన్ డేలో సొల్యూషన్ చేయండి. మనం నార్త్ లో తీసుకున్నాం అనుకోండి, అది మేము ఇక్కడ కంపెనీ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. కస్టమర్ ఫీల్ చేయాలి, వాళ్ళు వెయిట్ చెప్పి 2 days 3 days 1 week పడుతుంది. మేము తెలిసిందే మాకు ఢిల్లీ గుజరాత్ అంటే వెళ్ళాలి, 2 డేస్ వెళ్ళాలి, 2 డేస్ రావడానికి వెళ్తుంది. బట్ అక్కడ కస్టమర్ ఏమంటాడు, ఇంకా కస్టమర్ నిలబడ్డు. బట్ అందుకని మేము ఏం చేస్తున్నామంటే మనకు అందుబాటులో అంటే ఇక్కడే దగ్గర ధర్మవరం అయితే మనకు అంది ఇంకా కస్టమర్ నిలబెట్టే పొజిషన్ అయితే ఉండదు. కస్టమర్కి ఏమైనా వ్యారంటీ గ్యారంటీ కావాలంటే విదిన్ వన్ డేలో అయిపోతుంది. అందుకని మనం ఇలా వేణు మోటార్స్ అని బ్రాండ్ ఎంచుకున్నాం.
అంటే కస్టమర్కి బండికి సంబంధించింది బైక్లో ఏదైనా ప్రాబ్లమ్ వస్తే మీరు ఎలా సాల్వ్ చేస్తారు?
అదే అవును, ఇందాక అదే చెప్తున్నాను కదండి, వ్యారంటీ కానీ ఇంకా సంథింగ్ ఏమొచ్చినా మామూలు టెక్నీషియన్ గా చేస్తారు, మామూలు టెక్నీషియన్ బైక్ మెకానిక్ చేస్తారు.
ఇక్కడికి రావాలా?
బట్ వాళ్ళకు రాదు, మనకి తెలియదు అంటే మనకు కాల్ చేసే వీడియో కాల్ ద్వారా చెప్పేస్తాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి బైక్ చేసే వాళ్ళు మెకానిక్ కూడా దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కానీ అట్లాంటివి వాళ్ళు చేస్తారా?
స్పేర్ పార్ట్స్ మనకైతే అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మనకు అవైలబుల్ లేదు, పక్కన మనం ధర్మం చెప్పాలి అనే అలాంటి లేదు, ఏ కష్టం నిలబెట్టాం. మన వెహికల్స్ ఏమైతుంటాయి, న్యూ వెహికల్స్ ఉంటాయి, ఆ న్యూ వెహికల్స్ స్పేర్ పార్ట్స్ తీసి వాళ్ళకి ఇచ్చేస్తాం ఫస్ట్, మేము దాన్ని నిదానంగా తెప్పించుకుంటాం.
అంటే ఇప్పటివరకు ఎలా కస్టమర్స్ ఏదైనా ఎవరైనా ఇబ్బంది పడ్డారా?
ఇలాంటి వరకు ఒక్క కస్టమర్ ఇబ్బంది పడలే. మనకైతే 3 చార్జెస్ అయితే ఒక వ్యారంటీ కింద వచ్చినాయి, వెంటనే తీసాము ఇచ్చేసాము. అంటే కస్టమర్కి అయితే ఒక 1 డే రావాలి, 2 అవర్ అంటే చార్జ్ మేము తీసుకోలేదు, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ 150 రూపీస్ తీసుకున్నాము ట్రాన్స్పోర్ట్ కి, అంతే. నువ్వు మనకైతే న్యూ చార్జ్ ఆల్రెడీ అవైలబుల్ ఉంటాయి బైక్, అవి ఇచ్చేస్తాం అన్నమాట. మనకు ఆల్రెడీ అవైలబుల్ ఫుల్ గా ఉంటాయి కాబట్టి అవి వచ్చి అవి ఇచ్చేస్తాం మనం.
ఇప్పటివరకు కస్టమర్లకి ఎలాంటి ప్రాబ్లం వచ్చింది? ఎవరైనా వచ్చారా ఇప్పటివరకు మీ దగ్గర?
ప్రతి కస్టమర్కి ప్రాబ్లం అనేది చెప్తున్నాం, మన దగ్గరకైతే చెప్తున్నాం ఓన్లీ 3 ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అది ఒకే ప్రాబ్లమే 3 వచ్చినాయి. ఓన్లీ ఛార్జింగ్ ఒకటి ప్రాబ్లం ఉంది, అదే చార్జెస్ ప్రాబ్లం ఉంది, క్లియర్ ఇచ్చాం. న్యూ చార్జర్ అదే అది తీసుకు వ్యారంటీ తీసుకుని న్యూ చార్జర్ క్లెయిమ్ చేసాం కొత్తది.
అంటే కస్టమర్లకి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు మీ దగ్గరికి రావాలా లేదంటే అక్కడ బయట చూసి తెచ్చుకోవచ్చా?
మేము చెప్తున్నా అంటే మన దగ్గర రావాలని రూల్ అయితే లేదు. అది వాళ్ళు ఎక్కడున్నా కాల్ చేసినా చెప్తాం, సార్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని. ఇప్పుడు ఇందాక ఒక ఎనిమిది కస్టమర్ కాల్ చేశారు, సార్ మాకు సీట్ రింగ్ సారీ సీట్ కి ఓపెన్ కావట్లేదు అన్నాడు. బట్ ఇక్కడ కింద ఒక స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ లూజ్ చేసి అయిపోతుంది. ఆయనకి వీడియో కాల్ చేసి చూపించేసాం, అంతే, సింపుల్ గా ఉంటుంది. లేదు వాళ్ళకి అది కూడా రాలేదు అంటే మామూలు కస్టమర్ చేస్తే వాళ్ళకి వీడియో కాల్ చేస్తే చూపిస్తాం. ఇంకా వేరే స్పేర్ పార్ట్స్ ఏమన్నా మన ఆల్ స్పేర్స్ are available ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు ప్రస్తుతానికి మీ షోరూంలో ఎలాంటి బైక్స్ ఉన్నాయి, ఏం రేంజ్ లో ఉన్నాయి, ఎంత స్పీడ్ రేంజ్ లో ఉన్నాయి?
ప్రజెంట్ మన దగ్గర ప్రెసెంట్ థండర్ ఒకటి అవైలబుల్ ఉంది ప్రెసెంట్. ఇంకా ఫ్యూచర్ లో ఒక 2-3 మోడల్స్ వస్తున్నాయి. బట్ ప్రెసెంట్ థండర్ ఉంది.
సార్, ఇప్పుడు రీసెంట్గా
బాగుంది, నాకు చెప్పాను మొత్తం రేపు వార్తల్లో వస్తుంది.
కస్టమర్ చెప్పారు కదా, పూర్తి భరోసాతోనే నేను బైక్ తీసుకున్నాను. గతంలో చాలా మంది అపోహలు ఉండేవి, అంటే ఎక్కడ చూసి భయపడేవాళ్ళము. అంటే మీరు ఏ రకంగా మీరు అంత భరోసా ఇచ్చినారు కస్టమర్?
సార్, ఇప్పుడు మనకు హెడ్ ఆఫీస్ ఏది ఉందో ధర్మవరం ఇది. ఆయన మనకు CEO, Venu motor CEO ఆయన. వేణు గారు ఆయన. ఆయన అయితే ఆ సార్ మనకు ఫుల్ భరోసా ఇచ్చారన్నమాట.
వస్తుంది, వస్తుంది, వస్తుంది. ఏ, అరసదు, అరసదు.
సార్, ఇందాక కస్టమర్ ఎమ్మిగనూరు చెందిన ఒక కస్టమర్, అంటే బ్రాంచ్ మేనేజర్ యొక్క భరోసాతోనే నేను బైక్ తీసుకున్నాను అని చెప్పి చెప్తున్నారు కదా, ఎలక్ట్రిక్ బైక్. అంటే మీరు ఏ రకంగా అంత కస్టమర్కి అంత భరోసా ఇస్తున్నారు సార్?
సార్, ఇప్పుడు మనకు ఇది ధర్మవరం హెడ్ ఆఫీస్, ధర్మవరం అనే బ్రాంచ్ వచ్చి హెడ్ ఆఫీస్ ఓనర్ వచ్చి వేణు CEO ఆయన. ఆయన మనకు ఫుల్ భరోసా ఇచ్చారు. సార్, ఇలాంటి ఏమి అపోహలు ఏవైతే లేవు, ఫైర్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఆయన ఎంత భరోసా ఇచ్చారో అదే భరోసా మనం కస్టమర్కి ఇస్తున్నాం. అంత అన్న ఆయన అంత నమ్మామన్నమాట. వాళ్ళ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు ఎనీ టైం మనకు ఇలా కాల్ చేసిన కట్ చేయడం అలా ఏముండవు. ఆయన ఆన్ the spot ఎప్పుడు ఒక below 9, night time 9 below ఎప్పుడు ఎప్పుడు కాల్ చేసినా వాళ్ళు ఫుల్ మనకు ఫర్దర్ ఫుల్ సపోర్టింగ్ గా ఉన్నారు. వేణు సార్ అలా సపోర్టింగ్ ఉన్నారు. అదే సపోర్టింగ్ గా వీళ్ళు కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది మన సపోర్ట్. ఎనీ ప్రాబ్లం ఏమి వచ్చినా. సార్, ఇది వచ్చేసి మన గోపి మోటార్స్ అని ఇక్కడ మన శిల్పా షాపింగ్ ఆస్పరి బైపాస్ వెళ్ళే దారిలో శిల్పా షాపింగ్ ఉంది కదా, చూసినారు. ఆస్పరి రైట్ సైడ్ వస్తుంది మనకు.
మీ పేరు సార్?
సార్, నా పేరు మల్లికార్జున.